ఆ మొన్న మేడం కరీంనగర్లో ఒక విషయము, కేవలం భార్యాభర్తలు అంటే కలయిక మాత్రమే అని చెప్పేసి సృష్టిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
దాదాపు సరే భర్త పెళ్ళయిన తర్వాత భార్యాభర్తలు అన్నప్పుడు అనేక సందర్భాల్లో కలవడం కావచ్చు, లేదంటే సమాజం పట్ల కొన్ని బాధ్యతలు పెరిగిపోతుంటాయి, లేదంటే కొన్ని టెన్షన్స్, టార్చర్ వల్ల కొన్ని రోజులు దూరంగా ఉండిపోతారు.
అవును. హ్మ్.
అదే చనువుగా తీసుకున్నటువంటి మహిళ అన్నం తినేటువంటి కూరలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సాంబార్లలో వయగ్రాల్ ట్యాబ్లెట్ వేసి నన్ను కంపల్సరీ నువ్వు నన్ను కలవాల్సిందే అని చెప్పేసి సెక్సువల్గా ఇబ్బంది పెట్టి తను తట్టుకోలేక హార్మోన్స్ అన్నీ డ్యామేజ్ అయ్యి లోపల ఆయన కూడా ఆత్మహత్య అనకపోవడం వల్ల హత్య చేసిందని చెప్పుకోవచ్చు మేడం.
హ్మ్.
ఆయన తట్టుకోలేక చనిపోయిండు. కానీ దానికి కారణాలైనటువంటి అంటే డెడ్ బాడీని తీసుకున్న తర్వాత మార్చరీకి వెళ్ళిన తర్వాత చూస్తే వయగ్రా ట్యాబ్లెట్ వేసి అన్ని హార్మోన్స్ని కూడా ఇంప్లీట్ చేసేటువంటి మహిళ చూసాం మేడం. ఇది కాస్త లేటుగా అయినా వెలుగులోకి వచ్చింది. ఈ స్త్రీకి ఉన్నటువంటి మెంటాలిటీ ఏంటి? లేదంటే పురాణ రోజుల్లో కూడా ఒక నెల రోజులు పది రోజులు ఉంటే ఉండేవారు, గమ్మున ఉండేవారు, లేదంటే వచ్చేంత వరకు వెయిట్ చేసేవారు.
అవునవును.
దీన్ని ఎలా చూడొచ్చు మనం? సమాజానికి ఇది ముప్పా మంచిదా, ఎలా చూడొచ్చు మనం?
ఇప్పుడు ఇది కలియుగం కల్కి అవతారం అని చెప్తారు. అంటే సమర్థన కాదు, ఈ పరిణామాలు ఎందుకు వస్తున్నాయి అనే దానికి రీజన్ చెప్తున్నాను.
ఓకే. ఓకే.
ఈ కలియుగంలో చెప్ అందరూ చెప్తారు ఈ మాట, కలియుగం కాబట్టి ఇట్లా జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే కల్కి అవతారం అని చెప్తారు. కొంతమంది కల్కి భగవాన్ని నమ్మేవాళ్ళు కూడా ఉంటారు.
అవును.
ఆయన ఏంటంటే ఈ నోటికొచ్చినట్టు తినడము, నోటికొచ్చినట్టు వాగడము, అంటే ఈ నోటితోటి అడ్డమైనవన్నీ తింటున్నారు, అడ్డమైన మాటలు మాట్లాడుతున్నారు.
ఓకే. ఓకే.
దానివల్ల ఎంత బ్యాడ్ సమాజానికి జరుగుతుంది, ఒక కుటుంబానికి జరుగుతుంది, ఒక బంధానికి జరుగుతుంది, మాట వల్లనే కదా.
అవును. అవును.
తర్వాత విచ్చలవిడి ఈ సెక్సువల్ కోరికలు, దీనివల్లే అక్రమ సంబంధాలు అనుకోవచ్చు, దొంగతనాలు కావచ్చు, ఈజీ మనీ కోసం కావచ్చు, what ever rate.
అవును.
Okay, కారణం ఏదైనా కూడా వీళ్ళు ఈ ఈ సెక్స్ మీద ఎక్కువ వెళ్తున్నారు.
అవును.
ఈ ఈ కలియుగంలో ఈ కల్కి అవతారం రోజులలో ఇవి జరిగే అక్రమాలు, అరాచకాలు ఇవే బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు.
ఇగో అవుతా. ఓకే.
జరుగుతున్నాయని మనం మాట్లాడుకుంటున్నామా? ఆ రోజు బ్రహ్మంగారు చెప్పారని ఇట్లా ఇప్పుడు జరుగుతుందా అని ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆలోచించకూడదు.
ఓకే.
మనం ఇంకా కూడా నీతిగా స్ట్రైట్ వేలో వెళ్ళాలి అనేది ఆలోచించాలి.
నిజాయితీగా ఓకే.
ఇప్పుడు ఈ కారణాల వల్ల మనుషులు విచ్చలవిడిగా తయారయ్యారు. తయారైనప్పుడు ఈమె మీరు అడిగినట్టు ఈమె మీరన్నది కరెక్టే, ఆమెకి కోరికలు ఎక్కువ. కోరికలు ఎక్కువ అయినప్పుడు అక్రమ సంబంధానికి పాల్పడింది.
అవును.
పాల్ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
అది అట్లా ఉన్నా కూడా పోనీ అనుకుందాం, లీగలైజ్ చేశారు ఏదో రీజన్ ఏదో.
ఉమ్. హైకోర్టు, అవును.
ఇక్కడ హస్బెండ్ వైపు నుంచి మనం ఆలోచించాలి అని అంటే అతను డ్రింక్ చేస్తాడు, ఎప్పుడు తాగి ఉంటాడు, అతను డ్రైవర్ ఏంటో చెప్పారు.
ఉమ్, ఉమ్, అవును.
సో డ్రైవర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా తాగుతూ ఉంటారు. ఎందుకు తాగుతారో నాకు అర్థం కాదు. డ్రైవింగ్ టైంలో అసలు తాగకూడదు. డ్రైవ్ చేసిన తర్వాత నువ్వు మంచిగా ఫుడ్ తిని నిద్రపో, అది ఎంతో బాడీ రికవర్ అవుతుంది నిద్రలో.
అవును. ఓకే.
నిద్రపోతున్నప్పుడు బాడీ తనకి తాను రిపేర్ చేసుకుని మార్నింగ్ కి మంచి ఫ్రెష్ గా పెడుతుంది. సో వీళ్ళు మూర్ఖులు కాబట్టి తాగుతారు.
ఉమ్,
తాగడం వల్ల ఏమవుతుందంటే ఆ- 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 ఆ పరిశాన్ అంతా కూడా ఫ్యామిలీ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
నోటుకొచ్చినట్టు వాగడము, ఇష్టం వచ్చినట్టు తినడము, ఆ, మళ్ళీ మళ్ళీ తాగడము, తిరిగి కొట్టడము.
ఉమ్,
వాళ్ళకి ఏంటంటే పురుగు తొలిచినట్టు ఆలోచనలు తొలుస్తూ ఉంటాయి బుర్రలో.
ఓకే.
ఏ ఏ ఆలోచన వస్తుందో ఆ దన్మనొచ్చి భార్యను కొట్టేయడం, పిల్లల్ని కొట్టేయడం, వస్తువులుంటే పగల కొట్టడము, లేకపోతే మెంటల్ వచ్చిన వాళ్ళలాగా రోడ్డు పైకి వెళ్ళిపోవడము, మళ్ళీ మళ్ళీ తాగడం, మళ్ళీ రావడము. ఈ ఈ టార్చర్ అంతా భార్య భరించలేకుండా ఉంటుంది.
ఉమ్,
అట్ the same time ఈమెకు కోరికలు ఎక్కువ అని మనం చెప్పుకున్నాం మొన్న.
అవును.
దీనివల్ల ఆమె ఏం చేసిందంటే ఆల్రెడీ అతనితో అక్రమ సంబంధం పెట్టుకుంది, నడుస్తుంది.
అవును.
పక్క నుండి హస్బెండ్ తో కొంత పరిశాన్ ఎంతైనా కొంత ఉంది.
ఉమ్,
ఈమె ఏం చేసింది, ఒకరితో కాదు ఇద్దరితో పెట్టుకుంది.
ఓకే.
అందులో ఒకడు మెడికల్ దాంట్లో వర్క్ చేస్తాడు, What ever చేసినప్పుడు మెడికల్ నాలెడ్జ్ కంప్లీట్ రిప్రజెంటేటివ్ అంటే doctor equal to doctor knowledge ఉంటుంది.
రిప్రజెంటేటివ్. అవును. అవును.
ఇంకా ఇంకెక్కువ ఉండొచ్చు.
ఉమ్, ఏ టాబ్లెట్లు
డాక్టర్స్ అయినా ఈ- ఆ, ఈ రిప్స్ వెళ్ళి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తే మెడిసిన్స్ ఇది పని చేస్తుంది ఇది పని చెప్తే డాక్టర్స్ మళ్ళీ మనకి ప్రిస్క్రైబ్ చేస్తారు.
అవును.
అంటే డాక్టర్స్ కన్నా ఎక్కువ నాలెడ్జ్ రిప్స్ కి ఉంటుంది.
ఎస్.
సో అట్లాంటి వాటితో సంబంధం పెట్టుకుంది.
ఉమ్,
సేమ్ ఈవిడ ఒక ఏజెంట్ గా కూడా వర్క్ చేసి ఈ ఆ, అమ్మాయిల్ని తార్చడము, ఈ బిజినెస్ చేయడము, కమిషన్లు తీసుకోవడము, ఇంకా ఈమె దగ్గరికి వచ్చే ఆడవాళ్ళు మగవాళ్ళు ఈమె ఒక నడుపుతుంది అనమాట.
ఉమ్, తీసుకోవడము. అవును, రాకెట్.
సో మనీ బాగా వస్తుంది. మనీ బాగా వస్తున్నప్పుడు మ- మంచిగా అన్ని రెడీ అవ్వడము, మంచి శారీస్ కట్టుకోవడం, మంచి ఫుడ్ తినంత భర్త కూడా గమనిస్తూ ఉంటాడు.
ఓకే.
నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి కదా, తాగిన ఇది కదా ఆయనకు పైసలు ఇవ్వమంటాడు.
కొట్టి, అవును, కొడుతుండే
కొడతాడు, పైసలు కావాలి ఇస్తూ ఉంటుంది. కొన్నిసార్లు కొన్నిసార్లు ఇవ్వకపోవచ్చు. ఇచ్చినప్పుడు ఓకే, ఇవ్వనప్పుడు కొడుతూ ఉంటాడు. గొడవ స్టార్ట్ అవుతుంది, టార్చర్ ఎక్కువ అవుతుంది. ఇంకా ఈయన లేపేయాలి అని చెప్పి ఆలోచన వచ్చేసింది.
ఓకే.
వచ్చేసి ఆ ఎవడైతే మెడికల్ రిప్ ఉన్నాడో వానితో చేరి ప్లాన్ చేస్తే ఆయన ఏం చెప్పిండు, ఇవి వయాగ్రా టాబ్లెట్స్ ఇవ్వు, హై బీపీ టాబ్లెట్స్ ఇవ్వు, తర్వాత పేర్లు కూడా చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఎస్.
యాక్చువల్గా ఇవన్నీ మనం పైకి రివీల్ చేయకూడదు.
అవును.
ఆ టాబ్లెట్స్ పేర్లు కానీ ఇప్పుడు పోలీసు ఎస్పీలు వాళ్ళు రివీల్ చేస్తున్నారు, చేయకూడదు.
ఉమ్,
అక్కడ బీప్ అన్నా పెట్టాలి.
ఓకే.
సో ఆ నేమ్స్ రివీల్ చేస్తున్నారు.
ఉమ్,
సో ఆ కొన్ని కొన్ని పర్టికులర్ టాబ్లెట్స్ ఇచ్చినట్టయితే వాడు అంటే ఒక ప్లాన్ చేశారు, నేను చెప్తాది.
ఉమ్,
అంటే ఆ టాబ్లెట్స్ ఇచ్చింది. ఫస్ట్ పౌడర్ చేసేసి కర్రీలో ఇందులో కలిపింది. అది స్మెల్ వస్తుంది కదా టాబ్లెట్స్, ఒకటి రెండు కాదు ఇన్ని వేసినప్పుడు చాలా స్మెల్ వస్తుంది.
ఉమ్,
వచ్చినప్పుడు అతను ఏం చేసిండంటే నాకు స్మెల్ వస్తుంది నాకు వద్దని అవాయిడ్ చేసి ఫుడ్ తినకు తాగబోదు కదా నెట్టేసి వెళ్ళిపోయాడు.
అవును. ఉమ్,
సరే, మళ్ళీ తర్వాత తాగే దాంట్లో కలిపి ఇచ్చారు, high dose.
High dose
high dose ఇచ్చి అతనికి B P, high B P tablets, Viagra tablets ఎక్కువ మోతాదులో ఇవ్వడం వల్ల అతను మీరు అన్నట్టు ఏమవుతుంది, బాడీ నరాలు చిట్లిపోతాయి లోపల ఆ టెన్షన్కి, హై టెన్షన్ వచ్చేస్తుంది కదా.
అవును,
వచ్చినప్పుడు నరాలు చిట్లిపోతాయి. మీరు అన్నట్టు సెక్స్ లో పార్టిసిపేట్ చేసిందా లేదా అనేది మనకు ఇంటిమేట్ అయ్యారు లేదు తెలియదు మనకి. కానీ న్యూస్ రకరకాలు వస్తాయి, అవన్నీ కాదు. వాడిని చంపేయాలనుకున్నప్పుడు ఆమె అంతవరకు కూడా రాదు, ఇంకా లేపేయాలంతే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
సో అలా చేసేట చేసి వెంటనే మత్తులోకి వెళ్ళిపోతే అతని శారీ తోటి హ్యాంగ్ చేసేసింది.
ఎస్
చేసేస్తే అందరూ న్యాచురల్ డెత్ అనుకున్నారు, ఓకే. కానీ ఎవరు కూడా డౌట్ వస్తే వస్తుంది కదా. ఆ డౌట్ వచ్చినప్పుడు ఏం చేశారు, పోస్ట్ మార్టం చేసినప్పుడు బాడీలో ఇలాంటి పాయిజన్ ఉంది, డ్రగ్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పారు. సో అట్లా బయటపడింది అనమాట. అంటే ఇప్పుడు వీళ్ళని ఏమని తిట్టాలి మీరు చెప్పండి వీళ్ళని?
కేవలం సెక్సువల్ వాంటెడ్ కోసం కావచ్చు, ఇంటిమేసీ కోసం
కట్టు కదా అల్లి అత్తగారికి చెప్పింది అదంతా.
అవును
కానీ ఈ ఫస్ట్ అయితే ఆ కారణంతోనే వెళ్ళింది. తర్వాత మనీ, ఈజీ మనీ బాగా సంపాదిస్తుంది. వీడు ఎందుకు అడ్డం, వీనికి ఇచ్చి వీని నేను పోషించాలి కదా, అడ్డం.
ఓకే
పిల్లలు ఏం చేస్తుంది మరి, పిల్లలు ఎలా పెరుగుతారు, పిల్లలు ఏ రకంగా తయారవుతారు కదా. ఇవన్నీ ఆమెకు అవసరం లేదు. తను తను ఒక సైకోగా మారిపోయిందని చెప్పుకోవాలి. దీనికి రెమెడీస్ అంటూ మనం ఏం చెప్పలేము. శిక్షలు మాత్రం ఉండాలి వీళ్ళకి. ఏ ఎటువంటి శిక్షలు వేస్తారో చట్ట ప్రకారం వేస్తారు. మళ్ళీ వీళ్ళని బయటికి రానివ్వరు. ఇప్పుడు ఈ జీవితం ఉంటుందని ముందే తెలుసు వాళ్ళకి. తెలిసి కూడా ఇలా ఎందుకు కమిట్ అవుతున్నారంటే ఒక ఒక్క కోణంలో మనం చెప్పుకోవాలంటే హెరాస్మెంట్ తట్టుకోలేక, టార్చర్ తట్టుకోలేక చంపేసింది. చంపేసేవరకు ఎందుకు వచ్చింది, నువ్వెందుకు ఇంతలా చెడిపోవాలి మరి? ఇలా అవ్వబట్టే కదా అతనిలో కూడా రగులుతుంది కదా.
అవును, బాధ.
పైసలు ఇచ్చినప్పుడు ఓకే, పైసలు కావాలి అతనికి, కానీ లోపలైతే ఒక యుద్ధం జరుగుతుంది కదా.
అవును,
అది ఎవరు తీసుకొచ్చారు దాన్ని? ఈమె తీసుకొచ్చింది అది. సో ఈమెకి ఎటువంటి శిక్ష వేయాలి మరి చట్టాలు నిర్ణయిస్తాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.